ఏమయ్యా పాపం అది కుక్కయా, మనిషి కాదు, దానికి తెలియదు కదా, దాని లాలాజలంలో సూక్ష్మక్రిములు ఉంటాయి, దానికి అనారోగ్యం వస్తే దానికి ఏం తెలుస్తుంది, దానికి తెలియదు. అది నాలుక పెట్టి నాకితే ఏమవుతుంది, నీకు రోగం వస్తుంది. నువ్వు దానికి అలవాటు చెయ్యాలి, అది నీ మీద పడిపోకుండా నువ్వు ప్రేమతో దాన్ని చూడు, అంతవరకే. అంతేకాని దానితో నాకించుకోవడం ఏమిటి మూతి, అలా చేయకూడదన్నాడు. పెద్ద ఆయన చెప్పిన మాట విందాం అనుకున్నాడు ఆయన. మరునాడు ఆయన కార్యాలయం నుంచి వచ్చినప్పుడు అలవాటు ప్రకారం కుక్కొచ్చి మీద పడింది. మీద పడితే ఆయన మూతి మీద ఒకటి కొట్టి దూరంగా ఉన్నన్నాడు. అంటే ఊరుకుంటుంది ఆ కుక్క. మళ్ళీ 5 నిమిషాలు ఆగి మళ్ళీ వచ్చింది. అలా 15 రోజులు కొడితే ఆ కుక్కకి తెలిసింది, ఓహో యజమాని మీద పడితే ఇప్పుడు ఒప్పుకోడు, దూరంగా ఉండి ప్రేమగా చూస్తాడు, మీద పడితే ఆయన ఇప్పుడు ఒప్పుకోవట్లేదు అని. ఓ కుక్కకి మీద పడకూడదు అని తెలియాలంటే 15 రోజులు పట్టిందండి దెబ్బలు తింటే. ఓ గిత్తదూడ బండి కట్టాలి అంటే ఇలా బండి కాడి ఎత్తగానే రాదు, దానికి అలవాటు చెయ్యాలి. బాగా అలవాటు చేసి దాని మెడ మీద కాడి పెట్టి మెడ కింద నుంచి పలుపేసి దాన్ని అటు ఇటు వెళ్ళిపోకుండా నడిపించి అంత చెయ్యాలి. అలవాటు అయిపోయాక అసలు రైతు ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళడు. ఈ ఎద్దు కాడి పైకెత్తి పట్టుకుని అంటాడు, అక్కడ పడుకున్న ఎద్దు లేతొచ్చి మెడ పెట్టేస్తుంది. అంటే అలవాటు అవ్వడానికి సమయం పట్టింది. ఒక ఎద్దుకి కుక్కకే అంత సమయం పడితే కొన్ని వేల జన్మల నుంచి అది చెప్పినవన్నీ వినడం అలవాటైపోయిన మనకి మనసు ఇప్పుడు కొత్తగా మంచి చెప్పొద్దంటే అది ఊరుకుంటుందా? మంచి చెప్పొద్దన్నా చెప్పే మంచి చెప్తుంది, చెడు చెప్పొద్దన్నా అలవాటైపోయింది చెడు చెప్తుంది. సాధన అన్న మాటకు అర్థం ఎక్కడుంది? ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం, ఇది అడిగితే చాలు. ఇంకా మిగిలినవన్నీ ఎందుకు అసలు? యజమాని పేరు చెప్తే సరిపోలా? ఆయన పేరులో సహ కుటుంబస్య, ఆయన కుటుంబంలో ఎవరున్నారో వాళ్ళందరూ ఉన్నారు. మళ్ళీ కొడుకు పేరు, కోడల పేరు, కూతురు పేరు, అల్లుడి పేరు, మనవల పేర్లు, కుక్క పిల్లల పేర్లు, షాపుల పేర్లు, ఎందుకు అవన్నీ? ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఋషి వండి వడ్డించాడు మనకి. ధర్మము చేత అర్థము ముడిపడిందా? ధర్మము చేత కామము ముడిపడిందా? నీ కోరిక ధర్మచట్రంలో ఇముడుతుందా? ఇముడితే తీర్చుకో, అది కట్టు విడిపోవడానికి కారణమైంది. మీరు ఇక ఏమీ చేయకుండా కూర్చున్నారనుకోండి, ఎలా చెల్లుతుంది? పని చెయ్యవలసిందే అని కర్మయోగంలో భగవానుడు చెప్తున్నాడు. పని చేయకుండా ఉండడానికి వీల్లేదు, కార్యం చెయ్యవలసిందే. కానీ చేసే కార్యం ఎప్పుడూ కూడా ధర్మచట్రంలో ఇమిడేదాన్ని ఉత్సాహంతో చేయవలసి ఉంటుంది. అదే కట్టు విప్పడం. ఇప్పుడు నేను దీనికి తీసుకొచ్చి తాడు ఇలా తిప్పేశాను అనుకోండి, కట్టేశాను. ఇలా తిప్పేశాను అనుకోండి, విప్పేశాను.
ధర్మచట్రంలో ఇమిడిన కోరిక తీర్చుకోవడం ఇలా తిప్పేయడం, ధర్మచట్రంలో ఇమడనిది తీర్చుకోవడం ఇలా తిప్పేయడం, ధర్మచట్రంలో ఇమిడిన అర్థాన్ని సంపాదించడం ఇలా తిప్పేయడం, ధర్మచట్రంలో ఇమడని ద్రవ్యాన్ని తెచ్చుకోవడం ఇలా తిప్పేయడం. కట్టుకున్నా నీ ఇష్టం, విప్పుకున్నా నీ ఇష్టం. కర్మపాశములు దేనికి విడిపోతాయి అంటే ధర్మము చేత అర్ధకామములు రెండూ ముడిపడితే దాని వలన ఏమవుతుంది అంటే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. ధార్మిక జీవనము చేత చిత్తశుద్ధి ఏర్పడి శాంతి కలిగితే అదే చిట్ట చివరికి ఈశ్వరుడు జ్ఞానం ఇవ్వడానికి కారణమవుతుంది. ఆ జ్ఞానాద్దేవత కైవల్యం, ఆ జ్ఞానము వలన కైవల్యము కలుగుతోంది. జీవన్ముక్తి విదేహముక్తి అంటారు. ఇక్కడ శరీరంతో ఉండగానే తాను ముక్తుడై ఉన్నాడు అంటే నేను ఆత్మ అని అనుభవంలోకి తెచ్చుకున్నాడు. శరీరం పడిపోయిన తర్వాత కూడా ఆత్మగానే నిలబడిపోయాడు. శరీర త్యాగమునందు ఏ భయము ఉండదు. ఇది పడిపోతుంది, అది దాని ధర్మం. వద్దన్నా అదేం ఊరుకోదు, అది పడిపోతుంది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి నైనం చింద. అది అలవాటైపోయి ఎప్పుడూ కూడా ఒక శరీరాన్ని వదిలిపెడుతుంది, ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది. నువ్వు వద్దు అంటే అదేం విడిచిపెట్టదు. కానీ ఆ ధర్మ చక్రమును పట్టుకుని తిరుగుతున్నవాడు ఎవడున్నాడో వాడు శ్రేయస్సుని పొందుతున్నాడు. శ్రేయస్సు అంటే ధర్మము చేత అర్ధకామములు ముడిపడితే ఏ సుఖాన్ని పొందాలో ఆ సుఖాన్ని పొందుతున్నాడు. మీరు అందుకే చూడండి, సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ప్రధానోపకరణములు అన్నింటికీ కూడా ధర్మశబ్దంతో కలిసి ఉంటాయి. ధర్మపత్ని, ఆమె కామపత్ని కాదు. కామము ధర్మము చేత ముడిపడుతోంది ఆమె ఎందు. అలా ముడిపడిన కారణము చేత అర్థము ప్రభవిస్తోంది. ఏమిటి అర్థం? కొడుకు పుట్టాడు, వాడు బాగా చదువుకున్నాడు. నువ్వు పదవీ విరమణ చేసేటప్పటికి ఎంత సంపాదించావో జీతం, దానికి 10 రెట్లు వాడి ఉద్యోగ ప్రారంభంలో వాడు సంపాదించాడు. ఇప్పుడు సంతోషం ఎవరిది? తండ్రిది. తాను అనుభవించక్కర్లేదు, కొడుకు అంత గొప్పవాడు అయ్యాడు, ఆనందపడిపోతున్నాడు తండ్రి. తాను వృద్ధుడవుతున్నాడు, నాన్నగారు నేనున్నానండి అని చేయి పట్టుకుని పక్కన ఊతంగా కొడుకు నిలబడ్డాడు. అర్థము. కూతురు పుట్టింది, కన్యాదానం చేశావు. దశ పూర్వేషాం దశాపరేషాం, తనతో కలిపి 21 తరాలు, 10 తరాలు ముందు 10 తరాల వెనక తరించాయి. ఒక ఆడపిల్ల పుట్టింటిని మెట్టినింటిని కూడా తరింపచేస్తోంది. సీతమ్మ తల్లి తరింపచేయలా, ఇంకా పురుషుడు ఒక వంశాన్నే తరింపచేస్తున్నాడు. అందుకని అర్థము ప్రభవించింది.
ధర్మపత్ని వలన అర్థము అంటే కొడుకు కూతురు పుట్టి నీకు జీవన సౌభాగ్యం ఏర్పడడానికి కారణము ఆమె అయింది ధర్మపత్ని. ఆమె ఉన్నది ఉత్తరీయం ఎడంభుజానికి తగలచ్చు, యజ్ఞయాగాది క్రతువులలో పాల్గొనవచ్చు. నీకు ఎంత శక్తి ఉన్నా ఎంత ద్రవ్యం ఉన్నా ఆమె లేదు, నువ్వు చేయడానికి వీల్లేదు. ధర్మపత్ని లేదు, ధార్మిక కార్యక్రమాలు నువ్వు చేయడానికి అవకాశం లేదు. ధర్మము చేత ముడిపడింది. ఈ దేశం గొప్పతనం ఏమిటంటే ఆఖరికి యుద్ధం కూడా ధర్మయుద్ధం. ధర్మయుద్ధంలో గెలిచారండి అంటారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఎక్కడ కలుసుకున్నారు కురుపాండవులు అంటే ధర్మక్షేత్రంలో కలిశారు. ఏమిటి ధర్మయుద్ధం అంటే? ఎట్లా యుద్ధం చెయ్యాలో అట్లాగే యుద్ధం చేయడం. తనొక ప్రతిజ్ఞ చేసి, ఇప్పుడు ఎవడు చూడొచ్చాడులే, నా ప్రాణం నేను రక్షించుకోవాలి, నేను కోపంగా ఉన్నాను, ఇప్పుడు నేను చేసినవన్నీ నాకెక్కడ గుర్తున్నాయి అనడానికి వీల్లేదు. భీష్మాచార్యుల వారు ప్రతిజ్ఞ చేశారు, ఒక్కడే కొడుకైనా వెనక్కి తిరిగి పారిపోతున్నా, ముందు పురుషుడుగా పుట్టి తర్వాత స్త్రీగా మారినా, స్త్రీగా పుట్టి పురుషుడుగా మారినా, నా ఎదుట నిలబడి యుద్ధం చేస్తే మాత్రం అటువంటి వాడి మీద నేను బాణం వెయ్యను. అందుకని కదూ శిఖండిని ఎదురుగుండా పెట్టుకుని వెనకాతల అర్జునుడు నిలబడి బాణప్రయోగం చేశాడు భీష్ముడి మీద. సూర్యాస్తమయం అయిపోయింది. ఎంత కాలం నుంచో ఎదురు చూస్తున్న శత్రువు చేతికి చిక్కి ఎడంచేత్తో జుత్తు పట్టుకుని కంఠం మీద కత్తి పెట్టి నరుకుదాం అనుకుంటున్న సమయంలో సూర్యాస్తమయం అయితే వదిలిపెట్టేశారు. రావణాసురుడితో రాముడు యుద్ధం చేస్తుంటే ఎదురుగుండా రథం విరిగిపోయి సారథి మరణించి బడలిపోయి రావణాసురుడు నేల మీద నిలబడిపోతే, విశ్రాంతి తీసుకో, నేడు పోయి రేపు రా, నీ రథం విరిగిపోయింది, సారథి లేడు, ఇటువంటి నీతో ఇప్పుడు యుద్ధం చేసి నిన్ను మట్టు పెట్టనన్నాడు. ధర్మం ప్రధానం. ధర్మము చేత అర్ధకామములు ముడిపడడం శ్రేయస్సు. ధర్మము చేత ముడి విడిపోయిందో బంధనహేతు, అది మళ్ళీ పుట్టడానికి కారణమవుతోంది. దాని చేత మళ్ళీ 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 శరీరాలు ఎందుకు పుచ్చుకుంటున్నాడు అంటే చేసిన పాపపుణ్యములే. ఎక్కడ ధర్మంతో ముడి విడిపోయిందో అక్కడ పాపం వచ్చింది. ఎక్కడ ధర్మంతో ముడిపడినా దీని వలన నాకు ఫలితం కావాలన్నాడో అక్కడ పుణ్యం వచ్చింది. మీకు నేను కాస్త చింతపండు, 2 మిరపకాయలు, ఓ 2 పచ్చిమిరపకాయలు, కాస్త ఉప్పు ఇచ్చి, అయ్యా మీ ఇష్టం, చారు పెట్టుకుంటే చారు పెట్టుకోండి, మీ ఇంట్లో గిన్నె తోముకుంటే గిన్నె తోముకోండి అన్నాను అనుకోండి. మీరు అది పట్టుకెళ్ళి చారు పెట్టుకుంటే మీరు తినచ్చు. కాదని మీ ఇంట్లో ఉన్న గిన్నె తోముకున్నారనుకోండి, మీరు కొత్తగా కాంతి తేలేదు గిన్నెకి, గిన్నె కాంతికి అడ్డొచ్చినటువంటి మలినం తొలగిపోయింది. అట్లాగే ఒక మంచి పని చేసి నాకు ఏ ఫలితం అక్కర్లేదు, నా శరీరాన్ని ఉపకరణం చేసి నా చేత ఈ మంచి పని చేయించిన పరమేశ్వరుడికి త్రికరణ శుద్ధిగా దీనిని నేను ధారపోసేస్తున్నానని వెళ్ళిపోయాడు అనుకోండి, చిత్తమున కంటిన మాలిన్యము తొలగిపోతుంది. అదే చిత్తశుద్ధి, అది పాత్రత. ఇప్పుడు ఆ పాత్రతని అడ్డుపెట్టి ఆయన జ్ఞానం ఇస్తాడు. మంచి పాయసాన్నం నేను అందరికీ తలకొక గరిట ఇస్తాను అన్నాను అనుకోండి, మురికి పాత్ర పట్టుకొని వస్తే అందులో పోస్తారా? ఏమమ్మా దాని నిండా బూజు పురుగులు, అందులో పాయసం వేస్తే మాత్రం ఎవరు తింటారు? అందులో వద్దు, కావాలంటే పెంకు తెచ్చుకో, ఆకు తెచ్చుకో వేస్తానంటారు. పాత్రత, చిత్తశుద్ధి కలిగితే తప్ప జ్ఞానమును ఈశ్వరుడు కటాక్షించడు. పుస్తకగతమైనది కాదు జ్ఞానము. కేవలముగా ఏదో పుస్తకంలో ఉందండి అంటే సరిపోదు. పుస్తకంలోది మస్తకంలోకి వెళ్ళాలి, మస్తకంలోకి వెళ్ళినది అనుష్ఠానంలోకి రావాలి, అనుష్ఠానంలోకి వచ్చినది పుణ్యము కావాలి, పుణ్యము వలన ఫలితం ఆశించకుండా ఉండాలి, అది చిత్తశుద్ధి కావాలి. చిత్తశుద్ధి పాత్రత అయి జ్ఞానము కలగాలి, జ్ఞానము వలన మోక్షము కలగాలి. ఇది జరగడం శ్రేయస్సు అంటారు. అందుకే శ్రియమిచ్చేత్ హుతాశన. అగ్ని కార్యం చేశారనుకోండి, చిట్ట చివర హోమం అంతా అయిపోయి పూర్ణాహుతి అయిపోయిన తర్వాత రెండు చేతులు దోషిలి పట్టి ఏమడుగుతారు? ఓ అగ్నిహోత్రుడా, నాకు శ్రియం, నాకు శ్రియాన్ని కటాక్షించు అంటారు. శ్రియం అంటే నువ్వు ఇక్కడ సంతోషము పొందాలి, కామము ధర్మము కలిసిపోయి భార్య వలన నువ్వు సంతోషాన్ని పొంది హాయిగా నీకు ఆమె ఆసరాగా ఇంట్లో ఉండి నువ్వు ఆమె మీద ఆమె నీ మీద ఆధారపడి పరస్పరం పుణ్యం చేసుకుని సంతానాన్ని పొంది సుఖపడినట్టే. మంచి కార్యములు చేసి ధర్మము చేత బుడిపడిన అర్ధకామముల వలన ఇక్కడ సుఖాన్ని పొందడం, ఉత్తర జన్మలకు కావలసినటువంటి పుణ్యాన్నైనా పొందగలగడం, లేదా కనీసం నాకు ఆ పుణ్యం అక్కర్లేదండి అన్నవాడికి చిత్తశుద్ధి కలిగి జ్ఞానం కలగడం.